నమస్తే అండి, నా పేరు ఎం శామ్యూల్ రాజు అండి. మేము లివింగ్ సాక్రిఫైస్ LSM అనబడిన స్వచ్ఛంద సంస్థలో మేము స్టాఫ్గా పనిచేస్తూ ఉన్నాము. సో మరి ఈ సంస్థ మరి గత 25 సంవత్సరాలుగా కొయ్యలగూడెం మండలంలో ప్రారంభించబడిందండి. మరి ఈ సంస్థలో సుమారుగా చాలామంది నిరుపేదలైన వాళ్ళకి, పేదలైన వాళ్ళకి సహాయం చేయడంలో ముందు వరుసలో ఉన్నదండి. అందులో భాగంగా మరి నిరుపేదలైన మహిళల కొరకు ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఆ టైలరింగ్ శిక్షణలో మరి ప్రతి బ్యాచ్కి 12 మందిని తీసుకోవడం జరుగుతుందండి. వాళ్ళకి ఒక టీచర్ని ఏర్పాటు చేసి ఆ టీచర్కి మరి శాలరీ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా కుట్టు విషయంలో శిక్షణ ఇవ్వడంలో నిపుణతను వారికి నేర్పించి తదుపరి 6 నెలల తర్వాత వాళ్ళ కోసం ఉచితంగా మరలా ఒక మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి వారికి ఒక సర్టిఫికెట్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. దీని నుండి ఈ కార్యక్రమం చేయడం ద్వారా మరి ప్రజల నుండి ఏ ఒక్కరి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా మరి తీసుకోరు. మరి ఉచితంగా వీళ్ళకి శిక్షణ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా గత 15 సంవత్సరాలుగా సంస్థ ప్రారంభించబడి 25 సంవత్సరాలు అయింది. గత 15 సంవత్సరాలుగా ఇప్పటి వరకు మరి 30 బ్యాచ్లకి శిక్షణ ఇవ్వడం జరిగిందండి. ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నది ప్రతి సంవత్సరంలో మరి 2 బ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. ఒకే సమయంలో 2 బ్యాచ్లు జరిగితే ఒక సమయంలో ఇక్కడ జరుగుతుంది, మరొక చోట కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఈ బ్యాచ్ 29వ బ్యాచ్ అండి. సో 29వ బ్యాచ్లో మరి ఇక్కడ 12 మంది మరి ఈ రోజున మరి రోజువారీ ఖర్చులు పెరిగిపోయి ఇంట్లో ఇబ్బందులు పడుతున్న పేదలకు, ముఖ్యంగా వాళ్ళు భర్త తెచ్చే సంపాదన సరిపోక పిల్లల్ని చదివించలేక ఇబ్బంది పడుతున్న మహిళలకు మరి చేయూతనిచ్చే కార్యక్రమంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి స్త్రీలు కనుక మరి అలాంటి పని బాగా నేర్చుకోగలిగితే మళ్ళీ వాళ్ళు వాళ్ళ బట్టలు కుట్టుకోవడం మాత్రమే కాకుండా ఏదైనా ఒక సెంటర్ వాళ్ళు ఏర్పాటు చేసుకుని అక్కడ వాళ్ళ జీవనోపాధి ఏర్పాటు చేసుకోవడం ద్వారా వాళ్ళ కుటుంబానికి గొప్ప పోషణ ఇచ్చుకునే వాళ్ళుగా వాళ్ళ మరి సంతోషంగా జీవించాలి అనే ఉద్దేశంతో ఈ సంస్థ ఈ పని జరిగిస్తూ ఉంది.
రోజువారీ ఖర్చులు పెరగడంతో కుటుంబ పోషణ అంతా భర్త తెచ్చిన ఆదాయం మీద రోజు గడవాలంటే కాస్త కష్టంగా ఉంటుంది మిడిల్ క్లాస్ వారికి. అలా కష్టాలు పడకూడదని LSM అనే సేవా స్వచ్ఛంద సంస్థ మిడిల్ క్లాస్ వారికి, గృహిణులకి ప్రత్యేకంగా కుట్టు మిషన్ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో LSM సేవా సంస్థ ద్వారా మహిళలు కుట్టు మిషన్ ట్రైనింగ్ అయితే వాళ్ళకి ఫ్రీగా సర్టిఫికెట్ అలాగే కుట్టు మిషన్ కూడా ఇస్తున్నారు.
అయితే ఆడవాళ్ళు కనీసం నెలకి 10,000 నుంచి 20,000 వరకు సంపాదించుకునే అవకాశం అయితే ఇస్తున్నారు వీళ్ళు. రోజువారీ పొట్టగడవాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. భర్త తెచ్చిన సంపాదన మీద ఆధారపడమే కాకుండా మహిళలు కూడా భర్త సంపాదనతో పాటు తన సంపాదన కూడా ఉండాలని LSM అనే సేవా సంస్థ కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇస్తుంది. ఈ శిక్షణ 6 నెలల పాటు ఉంటుంది. ప్రతి బ్యాచ్ కూడా 12 మంది తీసుకుంటారు. వీళ్ళు సర్టిఫికేట్తో పాటు అలాగే కుట్టు మిషన్ కూడా ఫ్రీగా అందిస్తున్నారు. అలా వాళ్ళ జీవనానికి ఇబ్బంది లేకుండా, ఆర్థిక పరంగా ఇబ్బంది పడకుండా కనీసం నెలకి ఆదాయం సంపాదించుకునేలాగా వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు.
నా పేరు ధనలక్ష్మి అండి. నేను టైలరింగ్ టీచర్ని. ఈ సంస్థ నాకు టైలరింగ్ నేర్పమని అడిగారు. నాతో పాటు ఈ సంస్థలో నేర్పడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. నా స్టూడెంట్స్ కూడా బాగా శ్రద్ధగా నేర్చుకుంటున్నారు. అయితే
చెప్పండి, పర్లేదు చెప్పండి. ఈ టైలరింగ్లో ఎన్ని రకాలు ఉంటాయమ్మా?
టైలరింగ్లోని డ్రెస్సులు ఉంటాయండి, ఫ్రాకులు ఉంటాయి, తర్వాత బ్లౌజులు, స్కర్ట్లు, పంజాబీ డ్రెస్సులు, పంజాబీ ప్యాంట్లు రకాలు ఉంటాయండి. అవన్నీ కూడా మేము నేర్చుకున్నాము. ఇప్పటి వరకు నేర్పాను పిల్లలకి.
అంటే ఎంత వస్తుంది కుటుంబ పోషణ? ఎంత వస్తుంది వీళ్ళకి టైలరింగ్ చేస్తే కనుక? టైలరింగ్ చేస్తే కుటుంబ పోషణ ఎంత వస్తుందమ్మా వీళ్ళకి?
నెలకొచ్చి ఒక 5,000 సంపాదించుకోవచ్చండి. 5,000 6,000 దాకా మనం పని చేసుకుంటూ రోజు ఒక 2 బ్లౌజులు కుట్టుకుంటే చాలు, ఒక 5-6 వేలు దాకా,
ఇంటి దగ్గర నెలకి ఎంత సంపాదించుకుంటారు?
ఓ 10,000 అయినా సంపాదించుకోవచ్చు.
10,000 సంపాదించుకుంటారు. అంటే సీజన్ సంక్రాంతి టైంలో ఆ టైప్లో ఏమైనా ఉంటాయంటారు?
వాళ్ళు ఆ టైంలో ఎక్కువ వస్తాయండి, ఒక 2,000 దాకా సంపాదించుకోవచ్చు.
ఎన్ని నెలలు నేర్పుతారమ్మా ఇలాగా?
ఇది 6 నెలలు అండి కోర్సు. ఈ సంస్థ అయితే 6 నెలలు నేర్పుతుంది. ఇది 5వ నెల జరుగుతుంది, ఒక నెల ఉందండి.
ఈ కోర్సులో మొట్టమొదటిసారి జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి? అంటే వాళ్ళకి ఏం నేర్పుతారు? ఫస్ట్ కటింగ్స్ ఉంటాయి కదా.
కటింగ్స్ అండి. ఫస్ట్ కర్చీఫ్ దగ్గర నుండి చెప్పుకొస్తామండి. చేతి పనులు, కర్చీఫ్, అలా ప్రతి ఐటము ఒక్కొక్క ఐటమ్ పెట్టించామండి. అవన్నీ కుట్టినవన్నీ. ఇప్పుడైతే బ్లౌజుల్లోకి వచ్చామండి.
అంటే ఇవన్నీ నేర్పుతారమ్మా ఇవన్నీ?
ఇవన్నీ వాళ్ళు మా స్టూడెంట్స్ కుట్టినాయండి. ఇవి ఇంకో నెల ఉందండి, నెలలో బ్లౌజులు నేర్చుకుంటున్నారు ఇప్పుడు.
అంటే వీళ్ళు నేర్చుకున్న తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుంది అంటారు?
ఉపాధి కండి వీళ్ళు వాళ్ళే వాళ్ళే కుట్టుకోవచ్చు.
ఉపాధి.
తర్వాత డబ్బుకి లోటు ఉండదండి, ఇంకా సంపాదించుకోవచ్చు వాళ్ళు.
ఉపాధి కల్పిస్తుంటారు. తర్వాత మిషన్లు ఇస్తారు వీళ్ళకి ఒకటే చెప్పండి.
ఇస్తారండి. 6 నెలలు అయిపోయిన తర్వాత 12 మందికి మిషన్లు ఇస్తా అన్నారండి.
అంటే బ్యాచ్ ఎంతమంది ఉంటారు? ఎంతమందికి ఇస్తారు?
12 మంది అండి.
12 మంది. 12 మందికి 12 మిషన్లు ఇస్తారు.
12 మిషన్లు ఇస్తారు.
మిషన్ కాస్ట్ ఎంత ఉంటుంది అంటారు మ్యాక్సిమం?
7-8 వేలు ఉంటుందండి.
ఇదంతా సేవా స్వచ్ఛంద సంస్థ ద్వారా
సేవా సంస్థ అండి. ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోవట్లేదండి.
అంటే ఫ్రీ సర్వీస్ అంతా.
అవునండి.
అంటే నిరుపేదలందరికీ కూడా.
టీచర్కి ఒకటే శాలరీ ఇస్తున్నారు, వాళ్ళే ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర నుండి అయితే రూపాయి ఆశించలేదండి. మిషన్లు ఇస్తారు లాస్ట్లో, మిషన్తో పాటు సర్టిఫికేట్. ఈ 6 నెలల కోర్సు ఇక్కడ నేర్చుకున్నారని వాళ్ళు.